హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మీకు ఒక ఇంపార్టెంట్ విషయమే చెప్పాలనుకుంటున్నా. వినేసి మీరు కూడా చెప్పండి అది ఇంపార్టెంటో కాదో అని. పూర్వం సామెత, దరిద్రగొట్టోలు దండులోకి వెళ్ళినా తిండి దొరకదని సామెత. నిజానికి కొంతమంది వాళ్ళు ఎందుకు దరిద్రంలో ఉన్నారా అని ఆలోచించుకోవడం మానేసి పక్కోడు ఎందుకు అంత అదృష్టంలో ఉన్నాడు అని ఆలోచించుకోవడంలోనే ఎక్కువ టైం గడిపేస్తారు. దాని బదులు అసలు మేము ఎందుకు ఇలా మిగిలిపోయాం, మేము ఫిజికల్గా మెంటల్గా మా ఆలోచనలు బాగాలేదా, లేకపోతే మేము కరెక్ట్గా లేమా, అందుకే దేవుడు మాకు ఎప్పుడు మేము మారుతామా, ఒక హ్యాండ్ ఇచ్చి మమ్మల్ని పైకి తీసుకొస్తామని ఎదురు చూస్తున్నారా, లేకపోతే మేము చదువుకునే రోజుల్లో సరిగ్గా చదువుకోలేదా, లేదా జాబ్ కోసం మంచిగా ట్రై చేయలేదా, లేకపోతే వాళ్ళు వీళ్ళు బాగుంటే చూడలేక మాలో మేము కుళ్ళిపోయి ఏడుస్తున్నామా, అంటే మా క్యారెక్టర్ బ్యాడా, మా గుణం బ్యాడా, అసలు మేము ఎందుకోసం ఇలా మిగిలిపోయాము అని ఆలోచించుకోవడం మానేసి వాళ్ళు అది కొనేశారు, వాళ్ళు ఇది కొనేశారు, వాళ్ళు అది చేశారు, ఇది చేశారు, అది సాధించేశారు, ఇది సాధించేశారు అని ఆలోచించుకోవడంలోనే టైం అంతా గడిపేస్తారు. డియర్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే నిజంగా మారండి ఈ వీడియో వినేసి. వాళ్ళు వీళ్ళు అదృష్టవంతులు ఎందుకు అయ్యారా అని మీరు జుట్టు పీక్కోకుండా మీరు అసలు ఎందుకింత దరిద్రంలో మిగిలిపోయారని ఆలోచించండి. మీలో ఏ బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయో వాటన్నింటినీ మీరు ఎలాగోలాగా మార్చుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి మనం మంచిగా ముందడుగు వేస్తే దేవుడు మనతో వెయ్యి అడుగులు ముందుకే ఇస్తాడు. అది మాత్రం నిజంగా నమ్మండి. మారడానికి ట్రై చేయండి. All the best.